Hi అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Healthy Cake అండి. కేక్స్ అంటేనే అన్హెల్దీ అనే వాయిస్ వినిపిస్తుంది. మైదా, పంచదార ఎక్కువగా యూజ్ చేసే రెసిపీస్ హెల్త్కి అంత మంచిది కాదు కదా. నేను మైదా పంచదార లేకుండా ఈరోజు కేక్ ఎలా చేయాలి అనేది చేసి చూపిస్తాను. టేస్ట్ మాత్రం బేకరీ స్టైల్కి ఏమాత్రం అస్సలు తీసిపోదండి. టేస్ట్ కానీ స్ట్రక్చర్ కానీ చక్కగా ఉంటుంది. ఫ్లఫీగా స్పాంజ్ లాగా చక్కగా వచ్చింది. చాక్లెట్ కేక్ కూడా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చాయి ఈ రెండు కేక్స్. నేను చెప్పినట్టు ట్రై చేయండి, బాగుంటుంది. ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ఇక్కడ ముందుగా నేను కేక్ తయారు చేయటం కోసం పటిక బెల్లం తీసుకున్నాను. పటిక బెల్లం కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, దీన్ని బాగా పగల కొట్టుకొని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఫస్ట్ పంచదార కంటే పటిక బెల్లం యూజ్ చేయటం అనేది హెల్త్కి చాలా మంచిది. అందుకోసమే నేను ఇక్కడ పటిక బెల్లం యూజ్ చేసి చేస్తున్నాను. మెత్తగా పొడి చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ బీట్ చేయడానికి అందరికీ బీటరు, విస్కరు అవైలబుల్లో ఉండవు కాబట్టి నేను మిక్సీ జార్లో ఎగ్స్, వెన్న, పంచదార పొడి వేసి బీట్ చేస్తున్నాను. ఇక్కడ నేను బ్రౌన్ ఎగ్స్ తీసుకున్నాను, మామూలు ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. మెజర్మెంట్స్ చెప్పాలంటే ఏ కప్పుతో అయితే మనం పిండి తీసుకోవాలనుకుంటామో అదే కప్పుతో అరకప్పు వెన్నపూస తీసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు పటిక బెల్లం పౌడర్ని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. వెనీలా ఎసెన్స్ లేని వాళ్ళు ఇలాచీ కూడా వేసుకోవచ్చు. నేను హెల్దీగా చేయటం కోసం చక్కగా వెన్నపూస యూజ్ చేస్తున్నారు. వెన్న లేని వాళ్ళు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్లెస్ ఆయిల్. కేక్ ఓవెన్ మీద కాకుండా స్టవ్ మీద కుక్ చేస్తున్నాం కాబట్టి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దానిలో ఒక స్టాండ్ పెట్టేసి దాని మీద ఒక ప్లేట్ పెట్టేసుకొని మూతతో క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు ప్రీ హీట్ చేసుకోవాలి. నేను రెండు రకాల కేక్ చేస్తున్నాను కాబట్టి ఒక కుక్కర్ కూడా తీసుకొని ఈ స్టవ్ను కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల వరకు ప్రీ హీట్ చేసి పెట్టున్నాను. కేక్ ప్రిపేర్ చేయటం కోసం బేటర్ తయారు చేద్దాం. ఇక్కడ నేను మైదాకి బదులుగా ఒక కప్పున్నర గోధుమ పిండి తీసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా కేక్ చేసేటప్పుడు జల్లించుకోవాలి, అందుకనే ఒక స్ట్రైనర్లో తీసుకొని జల్లించుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్, ఒక టేబుల్ స్పూను మిల్క్ పౌడర్, ఒక చిన్న టేబుల్ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత ఈ పిండిని చక్కగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న ఎగ్స్, వెన్న, పంచదార మిశ్రమాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. కేక్కి పిండి కలిపేటప్పుడు ఎప్పుడైనా పిండిని ఒకే డైరెక్షన్లో మాత్రమే తిప్పుకుంటూ కలుపుకోవాలి, లేదా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో పిండిని కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడైనా నేను చెప్పే టిప్స్ పాటించండి. రూమ్ టెంపరేచర్లో ఉన్న వెన్నపూసను మాత్రమే యూజ్ చేయాలి. కోడిగుడ్లైనా డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టిన కోడిగుడ్లను తీసుకొచ్చి వేయకూడదు. రూమ్ టెంపరేచర్కి మార్చిన తర్వాతే వేయాలి. కేక్ బేక్ చేయడానికి కేక్ ప్యాన్ని ఒకటి తీసుకొని ఆయిల్ పూసి శుభ్రంగా గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవాలి, లేదా బటర్ పేపర్ వేసుకొని అందులోకి రెడీ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఇందులోకి వేసుకోవాలి. కేక్ ప్యాన్ లేని వాళ్ళు వెడల్పాటి ఒక బౌల్లో అయినా అడుగు ఫ్లాట్గా ఉండే బౌల్లోకి కేక్ బ్యాటర్ని వేసుకొని ఆ గిన్నెలో కూడా కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కేక్ బ్యాటర్ వేసిన తర్వాత గిన్నెని రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే పోతాయి. తర్వాత దీని మీద గార్నిషింగ్ కోసం ఫ్రూటీ ఫ్రూటీ యూజ్ చేసి గార్నిష్ చేస్తున్నాను. గార్నిష్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. నేను సగం పిండి మాత్రమే యూజ్ చేశాను. సగం పిండి చాక్లెట్ కేక్ కోసం యూజ్ చేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు కోకో పౌడర్ని వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్లు కాగచి చల్లార్చిన పాలను వేసుకొని ఒకే డైరెక్షన్లో పిండి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. లేదా cut and fold method use చేసి పిండిని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉండాలి. డస్టింగ్ చేసుకున్న బౌల్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని బౌల్ని రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టి ప్రీ హీట్ చేసుకున్నాం కదా, ఐదు నిమిషాలు ఆ బౌల్లో తీసుకెళ్ళి ఈ కేక్ ప్యాన్ని పెట్టుకోవాలి. Fifteen to twenty minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని కేక్ని కుక్ చేసుకోవాలి. చాక్లెట్ కేక్ను కూడా ప్రీ హీట్ చేసుకున్న కుక్కర్లో పెట్టేసుకొని మూత క్లోజ్ చేసి fifteen to twenty minutes cook చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి స్టవ్. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒక టూత్ పిక్ కానీ లేదా షార్ప్గా ఉండే నైఫ్ కానీ తీసుకొని ఒకసారి మధ్యలోకి ఇలా గుచ్చి చెక్ చేసుకోవాలి. చూడండి, నేను గుచ్చి తీస్తాను, పిండి అనేది అసలు ఏమాత్రం అస్సలు అతుక్కోలేదు. ఈ విధంగా ఉంటే కేకు కుక్ అయినట్లే. ఇంకా కుక్ అయిన కేక్ని బయటికి తీస్తున్నాను. చాక్లెట్ కేక్ కూడా ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత తీస్తున్నాను. ఒక్కసారి చూడండి, చాక్ పెట్టి చెక్ చేస్తున్నాను, పిండి అసలు ఏమాత్రం అతుక్కోలేదు. కేక్ అనేది మనకి బేక్ అయిపోయినట్టే. ఇది కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. కేక్ అనేది చల్లారిన తర్వాతే డీమౌల్డ్ చేసుకోవాలి.
చాకు తీసుకొని కేక్ ప్యాన్ చుట్టూ ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చేసి కేక్ అనేది డీమౌల్డ్ చేసుకోవాలి. అప్పుడే కేక్ అనేది విరగకుండా వస్తుంది. చేసిన తర్వాత ఈ విధంగా వెనక్కి తిప్పి దాని మీద టూ త్రీ టైమ్స్ ట్యాప్ చేస్తే కేక్ అనేది చక్కగా వస్తుంది. చూడండి, కేక్ చాలా చాలా బాగా మంచిగా వచ్చింది. టేస్టీగా ఉండే హెల్దీ కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా చాక్లెట్ కేక్ని కూడా డీమౌల్డ్ చేసుకోవడమే. ఇప్పుడు మీకు ఒక కేక్ పీస్ కట్ చేసి చూపిస్తాను. ఎంత ఫ్లఫీగా స్పంజీ లాగా టేస్టీగా వచ్చిందంటే సూపర్గా ఉందండి. అసలు బేకరీ స్టైల్కి ఏమాత్రం అసలు తక్కువే కాదు. మన హెల్దీ కేకు చాలా చాలా టేస్టీగా స్పంజీగా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి హెల్దీ కేక్ ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని రుచికరమైన వంటల కోసం, హెల్దీ వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.